ప్రముఖ విద్యావేత్త, సంఘ సేవకుడు, ఇంజనీరింగ్ కళాశాలలో విశ్వసనీయ విశ్వవిద్యాలయ సలహాదారుడు, Most Admired Academic Adviser award గ్రహీత శ్రీకాకుళానికి చెందిన శ్రీ పి వెంకట రమేష్కు రాజమహేంద్రవరంలో ఘన సన్మానం జరిగింది. అనురాగ్ టీ సొల్యూషన్స్ అధినేత ఉప విద్యాసాగర్, డైరెక్టర్ శ్రీకాంత్ కాశీ ఆధ్వర్యంలో రాజమండ్రి జూరా హోటల్లో సన్మానించారు. ఈ సందర్భంగా పి వెంకటేష్ రమేష్ సమాజానికి అందించిన సేవలను వక్తలు కొనియాడారు. వెంకట రమేష్ చేసిన సేవలను గుర్తించిన Asia Today Media Private Limited ప్రతిష్టాత్మకమైన మోస్ట్ అడ్మైర్డ్ అకాడమిక్ అడ్వైజర్ అవార్డును ప్రదానం చేసిందని అన్నారు. డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు హైదరాబాద్లోని తాజ్ డెక్కన్లో జరిగిన ప్రైడ్ ఆఫ్ నేషన్ అవార్డ్స్లో రెండు వేల ఇరవై నాలుగు వేడుకలలో ఈ అవార్డును అందించారని వివరించారు. తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఈ అవార్డును అందజేశారని పేర్కొన్నారు. పి వెంకట రమేష్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో సహా ఆరు రాష్ట్రాలలో వివిధ ఇంజనీరింగ్ కళాశాలలో విశ్వసనీయ విద్యా సలహాదారునిగా వ్యవహరిస్తున్నారని అన్నారు. విద్యారంగానికి గణనీయమైన కృషి చేశారని కొనియాడారు. తన వృత్తిపరమైన విజయాలతో పాటు రమేష్ మన్యం జిల్లాలో మూడు గ్రామాలను దత్తత తీసుకొని గ్రామాల అభివృద్ధి, ప్రజలకు ఆర్థిక సహాయం చేస్తున్నారని తెలిపారు. ఈ సేవా కార్యక్రమాలలో భాగంగా యాభై మందికి విద్యను అందించడంలో సహాయం చేస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పడల బుజ్జి మరియు తదితరులు పాల్గొన్నారు.
Can start? Okay, నమస్కారం అండి. ఆ, నా పేరు వెంకట రమేష్ from Srikakulam district. So I was nominated for awards organized by Asia India Asia Today. That award is Pride Pride of Nation Award two zero two four. యాక్చువల్గా ఈ అవార్డ్స్ ఏంటంటే ఎడ్యుకేషన్, హెల్త్, బిజినెస్ ఇలా కాన్సెప్ట్స్లో ఒక్కొక్క రంగంలో ఒక్కొక్కరిని సెలెక్ట్ చేసుకుంటారు. ఓవరాల్గా ఇండియా నుండి ట్వంటీ ఫోర్ మెంబర్స్ నామినేట్ అయ్యారు. అందులో ఎడ్యుకేషన్ నుండి నాకు అవార్డు ఇవ్వడం జరిగింది. ఇది తాజ్ దెక్కన్ హైదరాబాద్లో తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారు అండ్ ఎంపీలు ఈటెల రాజేందర్ గారు అండ్ బీజేపీ పార్టీ జాతీయ కార్యదర్శి బంగారు లక్ష్మణ్ గారు మరియు లోక్సభ సభ్యులు రఘునందన్ గారి సమక్షంలో ఈ అవార్డు నాకు అందజేయడం జరిగింది ఇరవై ఒకటవ తేదీ డిసెంబర్ రోజు అండి. సో ఈ అవార్డు రావడం అనేది హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. And also the responsibilities responsibilities పెంచి ఇంకా మరింతగా విద్యా సంస్థలకి హెల్ప్ చేయాల్సిన బాధ్యత, ఆ అవసరం అనేది వచ్చిందని నేను భా భావిస్తున్నా. ఈ విషయంలో నాకు సపోర్ట్ చేసిన కుటుంబ సభ్యులకు, మిత్రులకు, కొలీగ్స్కి అందరికీ నా మనస్ఫూర్తిగా thanks చెప్తున్నానండి.